హాయ్, నమస్తే, welcome to V S K news T V. అనుకున్నంత పని జరుగుతుంది. నూతన సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలో కీలక మలుపులు జరుగుతాయి, మార్పులు జరుగుతాయని, అదే ప్రధానంగా ముఖ్యమంత్రి మార్పు అని కూడా మొదటి నుంచి కూడా వింటా ఉన్నాం. అయితే దానికన్నా ముందే ఈ తెలంగాణ ఏఐసిసి ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి పదవికి ఎసరొచ్చింది అంటూ ఒక వార్త అయితే మనం మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చూస్తూ ఉన్నాం. దీపాదాస్ మున్షి ఏఐసి వర్గాల నుంచి మన రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. అంటే మన ఏఐసి ప్రెసిడెంట్ ఉన్నప్పటికీ మొత్తం మీద వీళ్లకును కేంద్ర కమిటీకు అనుసంధానంగా చ వ్యవహారాలు చక్కబెడటానికి ప్రతి రాష్ట్రానికి సెంట్రల్ నుంచి ఒక రిప్రజెంట్ ఉంటారు. వాళ్ళ నిర్ణయాలు, వాళ్ళ రిపోర్ట్స్ చాలా కీలకము. అయితే దీపాదాసు ఈ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్నప్పటి నుంచి సరే అధికారంలోకి అయితే వచ్చింది. అధికారం రా ముందు తాము చేసినటువంటి రిపోర్ట్స్ చాలా సందర్భంలో గ్రౌండ్ రిపోర్ట్స్కును, ఈ పార్టీ లీడర్స్ రిపోర్ట్కును, గ్రౌండ్ రిపోర్ట్స్కును దీపాదాస్ మున్సి ఇచ్చే రిపోర్ట్స్కు చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. అంటే ఉదాహరణకు ఒకరికి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వాలి అంటే, లేదా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలంటే గ్రౌండ్లో అసలు ఎవరు గెలుస్తారు, అసలు కాంగ్రెస్ గెలుస్తుందా గెలవదా, కాంగ్రెస్లో గెలిస్తే ఎవరు, ఏ బిసిడి ఎల్లయ్య పుల్లయ్య మల్లయ్య ఎవరు గెలుస్తారు, ఇది గ్రౌండ్ రిపోర్టు వాళ్ళు పార్టీ థర్డ్ పార్టీస్ చేస్తుంటాయి. దీపాదాస్ ఒక రకంగా ఆమె ఆమె నిర్వహణలో కూడా ఉంటుంది, ఆమెకు కొంచెం పరిజ్ఞానం ఉంటుంది. ప్లస్ ఎట్లాగో లీడర్స్ అంటే ఇక్కడ ఏఐసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు కానీ, అయితే రేవంత్ రెడ్డి ఒక రిపోర్ట్ ఇస్తారు, వాడు గెలవడు వీడు గెలవడు, నా మనిషే గెలుస్తుంటే నా ఎవరైనా ఇస్తుంటారు. సో అట్లాంటి సమయంలో దీపాదాస్ యొక్క నిర్ణయం కీలకమైంది. ఆమె చాలా సందర్భంలో కాంగ్రెస్ పార్టీ గెలవడం కోసం మాత్రమే ఎవరెవరికి ఇవ్వాలి అనేది ఎక్కువ శాతం ఆమె డిసైడ్ చేస్తూ ఆమె కొన్ని టికె చాలా టికెట్లని ఆమె ఫైనల్ చేసింది, ఆమె సపోర్ట్ చేసింది, వాళ్ళకి మాత్రమే వచ్చింది. దానికి రావడానికి ఆమె వ్యక్తిగతంగా కొన్ని తప్పిదాలు చేసింది, లేకపోతే ఆమె కూడా మ్యాన్పులేట్ అయింది, కావాలనే రిపోర్ట్స్ ఇచ్చిందని కూడా కొన్ని వాళ్ళ వర్గం నుంచే చెప్తా ఉన్నారు. అంటే ఆమె తలుచుకుంటే ఒక క్యాండిడేట్ నిలబెట్టగలుగుతారు, నిలబెట్టకపోవచ్చు. ముఖ్యంగా తీన్మార్ మల్లన్న విషయంలో, ఎమ్మెల్సీ టికెట్ విషయంలో ఆమె వల్లనే, ఆమె సపోర్ట్ వల్లనే తీన్మార్ మల్లన్నకు టికెట్ వచ్చిందని, అయితే తీన్మార్ మల్లన్న దీపాదాస్ మున్షికి భారీ ముడుపులు చెల్లించారని ఒక వార్త వాళ్ళే విమర్శిస్తున్నారు, మనకేం సంబంధం లేదు వార్తలు. సో అయినప్పటికీ దీపాదాస్ మున్షి గారు, రేవంత్ రెడ్డి గారు మల్లయ్య టికెట్ ఇవ్వకుండా ఉండటానికి చాలా ప్రయత్నాలు చేసిన, గేమ్స్ చాలా వరకు ఆడిన తీన్మార్ మల్లన్నకు చివరి వరకు రేవంత్ రెడ్డి ఆపుతున్న క్లారిటీ అయిపోయింది. ఎమ్మెల్యే టికెట్లు అప్పుడు అవన్నీ దాటేసుకుంటూ వచ్చినా ఇది మాత్రం రాకపోతే రేవంత్ రెడ్డి కుతిక పట్టుకునేలా ఉన్నాడు మల్లన్న అని కూడా చెప్పుకుంటూ వచ్చారు. చివరికి తప్పని గత్యంతరం లేని పరిస్థితుల్లో తీన్మార్ మల్లన్నకు రేవంత్ రెడ్డి కూడా సపోర్ట్ చేయాల్సి వచ్చింది. అది దీపాదాస్ యొక్క నిర్ణయం, కీలక నిర్ణయం. ఒకవేళ దీపాదాస్ నిర్ణయం కనుక తీన్మార్ మల్లన్నకు వ్యతిరేకంగా ఉంటే టికెటే రాకపోయేది. సో పట్టుబట్టి ఆమె ఇప్పించింది. సో ఇట్లా కీలక నిర్ణయాల విషయంలో దీపాదాస్ మున్షి గారు నిర్ణయాలు బాగా పనిచేశాయి. అయితే దీంతో పాటు ఆమె ఈ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా చాలా పార్టీల నుంచి, అంటే ముఖ్యంగా బీఆర్ఎస్ నుంచి పార్టీల నుంచి తీసుకోవడం కానీ, వచ్చిన వాళ్ళకి న్యాయం చేకూర్చడం కానీ దీంట్లో చాలా ఆరోపణలు ఎదుర్కొంది. సమర్థవంతంగా ఆ పార్టీ అంటే ఎమ్మెల్యేలను పార్టీని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడంలో వైఫల్యం కానీ వివాదాస్పదాలు చాలా ఉన్నాయి. సో ఇది చాలా వరకు వీటితో పాటు చాలా ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి ఆమె మీద. ఇంకా పీరియడికల్ కూడా అయిపోయినట్టుంది. సో దీపాదాస్ మున్షిని ఇమీడియట్లీ కూడా సంక్రాంతి తర్వాత మార్చే అవకాశాలు ఉన్నాయి. ఇద్దరు ఎవరు వస్తారు అంటే రెండు మూడు పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. ఈ సంక్రాంతి తర్వాత మార్పు చేస్తే బహుశా మరి కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరు అంటే జైరాం రమేష్ ఆంధ్రప్రదేశ్ నుంచి, అశోక్ గెహ్లాట్ పేర్లు వినిపిస్తూ ఉన్నాయి. ఏదైనా సరే మొదటి స్టెప్ పడిపోతుంది. ఇన్ఛార్జ్ మారిన వెంటనే బహుశా అతి త్వరలో రెండు మూడు మాసాల మా లోపట్లోనే రేవంత్ రెడ్డికి ప్రత్యామ్నాయం వ్యవస్థను ఏర్పాటు చేసి రేవంత్ రెడ్డి ని మార్చడానికి కాంగ్రెస్ అధిష్టానం ఫైనల్ నిర్ణయానికి వచ్చినట్టు కూడా ఏఐసి వర్గాల నుంచి లేదా కాంగ్రెస్ వర్గం నుంచి చెప్తా ఉన్నమాట. అందుకే రేవంత్ రెడ్డికి కట్టడి అయిపోయింది, ఎవరికి కూడా కొత్త డీల్స్ ఇస్తలేము అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ వర్గీయులు. మరి వేచి చూద్దాం, కాంగ్రెస్లో వస్తున్నట్టు వార్తలు, వాళ్ళే క్రియేట్ చేసుకున్నట్టు వార్తలు నిజమెంతో అబద్ధమెంతో, దీపాదాస్ మున్షి పదవి కొనసాగుతుందా లేదా కొత్త వాళ్ళు వస్తారో మనం వేచి చూద్దాం.